A seven news Andhra.
సోమవారం నాడు కొవ్వలి సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థుల సమస్యలు స్వయంగా పరిశీలించిన దెందులూరు mla చింతమనేని ప్రభాకర్ సమస్యల పరిష్కారం పట్ల సత్వర చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చిన చింతమనేని నేడు ప్రభుత్వ బాలల వసతి గృహానికి చేరుకొని డ్రైన్ పనులు దగ్గరుండి పరిశీలించిన సాంఘిక సంక్షేమ జేడీ వి జయప్రకాష్, కొవ్వలి తెలుగుదేశం పార్టీ నాయకులు. దసరా సెలవులు పూర్తయ్యేలోపు పనులు పూర్తి చేస్తాం, సాంఘిక సంక్షేమ జేడీ జయప్రకాష్ వెల్లడి. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సోమవారం దెందులూరు mla చింతల చింతమనేని ప్రభాకర్ పరిశీలించి డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా పునరుద్ధరించాలని, హాస్టల్లో బాత్రూంలకు తలుపులు బిగించడం, పా దోమల నెట్ డోర్స్ కూడా పెట్టాలని అధికారులకు సూచించడంతో జిల్లా ఉన్నతాధికారులు కొవ్వలి బాలుర హాస్టల్పై దృష్టి సారించారు. సంబంధిత అధికారులు, కూటమి నాయకుల పర్యవేక్షణలో మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించేందుకు శానిటేషన్ వర్కర్స్ పనులు ప్రారంభించారు.